ఓం శ్రీమాత్రే నమః. ఖడ్గమాలకు ఆ పేరు ఎందుకు వచ్చింది? మరి అస్య శ్రీ శుద్ధ శక్తిమాల మహామంత్రస్య అని ఎందుకంటారు? ఖడ్గమాలలోని ఆ పేర్లు ఎవరివి అనేది అందరికీ సందేహంగా ఉంటుంది. ఖడ్గమాల శ్రీ విద్యకు చెందినది. తొలుత లలితా త్రిపుర సుందరి నామం చెప్పబడి అటుపై న్యాసాంగ దేవతలు, తిథి నిత్యాదేవతలు, దివ్యౌగ సిద్ధాగా, మానవౌగా గురుమండల నామాలు, ఆ తర్వాత క్రమంగా శ్రీచక్ర నవావరణ దేవతల నామాలు, నవచక్రేశ్వరీ నామాలు, చివరగా దేవీ విశేషణాలు చెప్పబడ్డాయి. ఒకే అక్షరం గల మంత్రాలు పిండ మంత్రాలని, రెండక్షరాలు కలవి కర్తరి అని, 3 నుండి 9 అక్షరాలు కలవి విధి బీజములని, 10 నుండి 20 అక్షరాల వరకు కలవి మంత్రములని, 21 నుండి ఎన్ని అక్షరాలున్నా మాలామంత్రములని వ్యవహరింపబడతాయి. ఆ కారణం చేతనే ఇది మాలామంత్రం. 15 అక్షరాల పంచదశీ విద్యను ఆధారం చేసుకుని 15 విధాల మాలామంత్రాలు ఏర్పడ్డాయి. అవి శుద్ధ శక్తిమాల, నమోంత శక్తిమాల, స్వాహాంత శక్తిమాల, తర్పణాంత శక్తిమాల, జయాంత శక్తిమాల, శుద్ధ శివ సంబుద్ధ్యంతమాల, నమోంత శివమాల, స్వాహాంత శివమాల, తర్పణాంత శివమాల, జయాంత శివమాల, శుద్ధ మిథునమాల, నమోంత మిథునమాల, స్వాహాంత మిథునమాల, తర్పణాంత మిథునమాల, జయాంత మిథునమాల. ఇందులో ప్రసిద్ధంగా లభిస్తున్నది శుద్ధ శక్తిమాల. దీనిని ప్రకృతిమాల అని కూడా అంటారు. ఈ మాలా మంత్రాలను వివిధ ప్రక్రియలతో ఉపాసించి కొన్ని సిద్ధులను పొందవచ్చు. పై చెప్పిన 15 విధాల మాలా మంత్రాలకు 15 సిద్ధులున్నాయి. అందులో మొదటిది ఖడ్గసిద్ధి. తర్వాత చెప్పబడిన 14 పాదుకాయుగ్మ సిద్ధి, అంజన సిద్ధి, బిలసిద్ధి, వాక్సిద్ధి, దేహసిద్ధి, లోహసిద్ధి, అనిమాద్యష్ట సిద్ధి, వశీకరణ సిద్ధి, ఆకర్షణ సిద్ధి, సమ్మోహన సిద్ధి, స్తంభన సిద్ధి, చతుర్వర్గ సిద్ధి, ఐహికాముష్మిక సిద్ధి, భోగమోక్ష సిద్ధి. ఒక్కొక్క సిద్ధి కోసం ఈ మాలా మంత్రాలను వివిధ విధాలా వినియోగిస్తారు. ఖడ్గాది 15 సిద్ధులనిచ్చే మాలా మంత్రం కనుక ఇది ఖడ్గమాల అని లోకంలో ప్రసిద్ధి చెందింది. తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భక్త భవిష్యతి అని ప్రస్తుత లభ్య గ్రంథాలలో ఉంది. కానీ ఈ శుద్ధశక్తిమాలను 14వదైన ఐహికాముష్మిక సిద్ధి కోసం వినియోగించడమే మంచిదని విఘ్నుల అభిప్రాయం. శుద్ధశక్తిమాలను నిష్కామంతో జపిస్తే సర్వ అంటే 15 సిద్ధులు లభిస్తాయని శాస్త్రవచనం. సర్వసిద్ధులలో మొదటిది ఖడ్గసిద్ధి కనుక దానిని మొదలుకొని మిగిలిన సిద్ధులను ఇచ్చే శుద్ధశక్తి మాలామంత్రాన్ని ఖడ్గమాలగా వ్యవహరిస్తాము.